Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
Kurnool జిల్లా ఆదోని నియోజకవర్గం వైసీపీ వెన్నుపోటు దినోత్సవం, కూటమి ప్రభుత్వంపై నిరసన గళం. ఆదోని వైసీపీ ఇన్ఛార్జ్ సాయి ప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో వెన్నుపోటు దినోత్సవం నిర్వహించారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ప్రజలను మోసం చేసిన కూటమి ప్రభుత్వంపై వైసీపీ శ్రేణులు తీవ్ర నిరసన వ్యక్తం చేశాయి. ఆదోనిలోని వైసీపీ కార్యాలయం నుండి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయంలో అధికారులకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ మధుసూదన్, మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి సహా పలువురు నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు వెన్నుపోటు పొడిచిందని వైసీపీ నాయకులు మండిపడ్డారు.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారంగా ఈరోజు వెన్నుపోటు దినంగా, అంటే 4వ తారీఖున వాళ్ళ అధికారంలోకి రావడం జరిగింది కాబట్టి 4వ తారీఖునే వెన్నుపోటు దినంగా జగన్మోహన్ రెడ్డి ప్రకటిస్తున్నారు. ఈ వెన్నుపోటు దినంలో భాగంగానే ఈరోజు నిజంగా చెప్పాలంటే వచ్చిన వాళ్ళంతా కూడా ఒరిజినల్ అభిమానులు, పార్టీ నాయకులు అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా ఈరోజు ఉండే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఆదేశానుసారంగా పిలుపునిచ్చాడంటే మన వాళ్ళంతా కూడా ఎక్కడున్నా కూడా భయపడుకోకుండా అన్ని విధాలుగా పార్టీకి అండగా నిలబడే పరిస్థితి ఈ ఆదోనిలో ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా ఇక నుంచి మనకన్నీ కూడా పార్టీ కార్యక్రమాలు చాలా ఉంటాయి. ఈ పార్టీ కార్యక్రమాల్లో ప్రతి వారు కూడా ఈ విధంగా ఈ రోజైతే ఏ విధంగా వచ్చినారో ప్రతిసారి కార్యక్రమాలకు రావాల్సింది తప్పదని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కనువిప్పయింది. ఎందుకంటే గతంలోన కార్యకర్తలకి, నాయకులకి, అభిమానులకి ఏమి చేయలేకపోయినాను. ఈసారి ఖచ్చితంగా మన పార్టీ అధికారంలోకి వస్తే పార్టీ కార్యకర్తలని, నాయకులని ఏదున్నా కూడా ప్రజలు ఈరోజు అధికారం ఇచ్చిండేది రాష్ట్రంలో బాగా పరిపాలించి పేదోళ్ళకి ఏదైతే హామీలు ఇచ్చినాడో అవన్నీ కూడా సక్రమంగా నెరవేర్చాలని చెప్పేసి పార్టీ అధికారంలోకి ప్రజలు ఇచ్చినారు. ఆ పార్టీ ఈరోజు ఏం చేస్తా ఉంది? ఆ పార్టీ పరంగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏం చేస్తా ఉన్నారు? ఎన్నో అబద్ధాలు హామీలు ఇచ్చినా కూడా అవన్నీ కూడా నమ్మినారు ప్రజలంతా కూడా. ఎందుకంటే చంద్రబాబు నాయుడుకి వెన్నుతో పెట్టిన విద్య ఏదున్నా కూడా వెన్నుపోటు అనేది కొత్త కాదు ఆయనకి. రామారావునే వెన్నుపోటు పొడిచిన వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ప్రజలు వెన్నుపోటు పొడిచే పెద్ద సంగతి కాదు ఆయనకి. గతంలో చూసాం 2014లో ఆయన ఏం చెప్పినాడు? రైతులు రుణమాఫీ చేస్తా అన్నాను, మహిళా సంఘాలకు ఎవరైతే పొదుపు సంఘాలు ఉన్నారో అందరూ రుణమాఫీ చేస్తా అని చెప్పేసి ఆ హామీలు నెరవేర్చిన. ఈరోజు అదే విధంగా అధికారంలోకి రావాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చేసే కార్యక్రమాల్ని తట్టుకోవాలంటే ఇంకా రెండు ఎక్కువ హామీలు చెప్తే తప్ప ప్రజలు నమ్మే పరిస్థితులు లేరని చెప్పేసి బాగా ఆలోచించిన వాడు, తెలివైన వాడు కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు సూపర్ 6 అని ప్రకటిస్తారు. ఏదున్నా కూడా సిలిండర్ ఫ్రీ, బస్సు ఫ్రీ, 18 ఏళ్ళకే 18,000, వందనం, తల్లి వందనం, తర్వాత ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా అన్నాడు. అదేకాదు నిరుద్యోగ భృతి, రైతు భరోసా, ఇవన్నీ కూడా హామీలు ఇచ్చిన పరిస్థితిలో ప్రతి వాళ్ళు నమ్మినారు. ఏదుంటే ఇంత అన్యాయంగా మాటిచ్చి ఆయన నెరవేర్చిన పరిస్థితిలో ఉన్న విషయం కూడా మనకు తెలిసిపోయింది. ఎందుకంటే బాగా చెప్తాడు ఆయన మీటింగ్లో, ప్రభుత్వ మీటింగ్లో చెప్తాడు, ఖజానా ఖాళీ అయింది, నేనేమి ఇవ్వలేను. ఎంత బాగా చెప్తా అంటే నమ్మిస్తా అంటే ప్రజలు నమ్మించే పరిస్థితి చేస్తా ఉన్నాడంటే, అంటే ఖజానా నింపుకోనికి 1.5 లక్షల కోట్లు అప్పు చేయొచ్చు. ఏదున్నా కూడా ఏ విషయంలో కూడా వచ్చే ఆదాయం కాదని చెప్పేసి 1.5 లక్షల కోట్లు 1 ఇయర్లో అప్పు చేసి, గతంలో కూడా ఆయన పరిపాలనలో ఆలోచన చేస్తే అప్పుడున్న బడ్జెట్ కానీ, అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో 4 లక్షల కోట్లు అప్పు చేసింది కానీ, ఇవన్నీ ఏం చేశాడు? ఎవరికైనా పంచిపెట్టా అంటే ఏమి లే, ఏ రకంగా కూడా ఎలాంటి విషయంలో కూడా ఏ విషయంలో కూడా పంచిపెట్టలా. ఏదున్నా కూడా ఆయన ఆయన అవసరాల కోసం ఏదైనా కానీ పార్టీ కార్యకర్తలు, నాయకులు పార్టీ పరంగా వాళ్ళు బాగుండాలి కానీ ఏదన్నా కూడా ప్రజల గురించి ఆలోచించే పరిస్థితి చంద్రబాబు నాయుడు ఎప్పుడు చేయలేదు. బాగా గుర్తుపెట్టుకోండి. ఏదన్నా నమ్మినారు ఈసారి ఏదో మళ్ళా ఆయనకి ఏదన్నా మళ్ళా ఇచ్చే మనసు ఉందేమో, ఏదో ఇవ్వగలుగుతాడేమో అని చెప్పేసి ఆలోచన చేశారు ప్రజలంతా కూడా. ఏ విధంగా కూడా ఇచ్చిన హామీలను నెరవేర్చే పరిస్థితి లేకపోయినా ఉండిని ఊడితీస్తా ఉన్నాడు, ఉండే కూడా ఊడితీస్తా ఉన్నాడు ఆయన. ఆ పరిస్థితి ఈరోజు చేస్తా ఉన్నాడు. ఏదున్నా కూడా గతంలో చూడండి, రాజశేఖర రెడ్డి పరిపాలన చూడండి, చంద్రబాబు నాయుడు పరిపాలన చూడండి, జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూస్తే అన్ని విధాలుగా ఆలోచన చేస్తే రాజశేఖర రెడ్డి గారు ప్రజానాయకుడిగా పేద ప్రజలకి అండగా, రైతులకు అండగా, అన్ని విధాలుగా అందరికీ అందుబాటులో ఉండే విధానాలు తీసుకొచ్చిన పరిస్థితి రాజశేఖర రెడ్డి గారు చేశారు. రైతులకు ఇచ్చిన మాట ఉచితంగా కరెంట్ అంటే ఇచ్చాడు, ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పెట్టాడు, 2 రూపాయలు కిలో బియ్యాన్ని ఇచ్చాడు, ఆ తర్వాత ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చాడు పేదోళ్ళు చదువుకోవాలని చెప్పేసి. ఏ రకంగా ఆలోచన చేసినా కూడా ఆ రోజుల్లో ఆయన చాలా ఇచ్చిన హామీలు, ఇవ్వని హామీలు కూడా నెరవేర్చిన పరిస్థితి. మరి ఆ తర్వాత ఆయన చనిపోయిన తర్వాత ఏదన్నా ఉంది అంటే చంద్రబాబు నాయుడు పరిపాలన వచ్చినాక ఉండిని ఊడితీశాడు. ఏ రకంగా కూడా ఆయన ప్రజలకు సహకారం ఇచ్చిన పరిస్థితి చేయలేరు. 2014లో కూడా ఏదన్నా కూడా ఇలాంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో జరిగినా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే ఏదైతే ఆయన పార్టీ ఏర్పాటు చేసుకుని పార్టీ పరంగా 2014లో పోటీ చేసినా, ఓడిపోయినా, ప్రతిపక్షంగా ఉన్నా మళ్ళా పోరాటం చేసి 2019 అధికారం వచ్చిన తర్వాత ఆయన ఒకటే చెప్తా అన్నాడు, నేను ఒక అడుగు ముందే వేస్తాను, మా నాయన చేసిండే కార్యక్రమానికి ఒక అడుగు ముందేసి పనిచేస్తామని చెప్పినాడు. అందులో భాగంగానే అమ్మఒడి కార్యక్రమాన్ని పెట్టినాడు, రైతు భరోసా పెట్టినాడు, రైతులకి అన్ని విధాలుగా అండగా నిలబడినాడు. ఏదన్నా కూడా షాప్ ఇన్సూరెన్స్ ఇచ్చినాడు, అన్ని మా వాలంటీర్ వేసి తీసుకున్నాడు, సచివాలయాలు ఏర్పాటు చేశాడు ఇచ్చిన మాట ప్రకారంగానే, స్కూళ్ళు బాగా చేశాడు, హాస్పిటల్ బాగా చేశాడు. ఏ రకంగా కూడా ఆయన వెనకాలకి వేయలే. ఏదన్నా కూడా అందరికీ అందుబాటులో ఉండే విధానాన్ని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేసిన పరిస్థితి వస్తుంది. డెవలప్మెంట్ కాలేదంట, డెవలప్మెంట్ ఎందుకు కాలేదు? 17 కాలేజీలు తెచ్చినాడు. ఇన్నేళ్లలో మెడికల్ కాలేజ్లో కొన్ని ఒక రకంగా ఉంటే ఒకేసారి ధైర్యంగా ఎలాంటి వెనకడుగేయకుండా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజ్ చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.